జగ్గంపేట స్థానిక స్టాలిన్ భవన్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో చీకట్ల వెంకటేశ్వరరావు, వి చిట్టిబాబు మాట్లాడుతూ పార్టీకి తెలియకుండా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు మాకు వ్రాతపూర్వకంగా వచ్చిన ఫిర్యాదు మేరకు గత ముప్పై సంవత్సరాలుగా మా పార్టీలో పనిచేసిన C P I M L New Democracy party నుండి మరుకుర్తి యేసును తొలగిస్తున్నామని తెలియజేశారు. అన్ని విధాలా దిగజారిపోయిన విప్లవ ద్రోహి మరుకుర్తి యేసు కొంతకాలంగా పార్టీకి వ్యతిరేకంగా అసాంఘిక నైతిక కార్యకలాపాలకు పాల్పడుతూ ప్రజలను, పార్టీని వంచించి అతని విప్లవ వ్యతిరేక చర్యలపై నియోజకవర్గంలోని అనేక మంది విప్లవ సానుభూతి పరులు ప్రజలు మా పార్టీకి వచ్చిన ఫిర్యాదు దృష్ట్యా అతన్ని పార్టీ నుండి బహిష్కరిస్తున్నామని తెలియజేశారు.
అనైతిక, అసాంఘిక, విప్లవ వ్యతిరేక, ప్రజల్ని దోపిడీ చేసేటువంటి, ప్రజలను వంచేటువంటి అనేక కార్యక్రమాలకు అతను పాల్పడ్డాడు.
పంపిస్తా. ఓకే తమ్ముడు.
అంటే ఈరోజు చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుంది. మీరు అట్లా అడుగుతారు, ఏంటి ఇంతకాలం మీరు ఎలా భరించారని. గత సంవత్సరం క్రితమే ఈయన మీద పార్టీ నిలదీసి, ఇగో నీ కార్యక్రమాలు ఏం బాగోలేదు, నీ పద్ధతి బాగోలేదు, కాబట్టి నువ్వు వచ్చి పార్టీ దృష్టిలో సమాధానం చెప్పాలంటే ఆయన వాయిదాలు వేస్తూ కడకే ఆయన మీద కమిషన్ కూడా వేసాం. కమిషన్ దృష్టిలో అన్ని విషయాలు వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి భగత్ సింగ్ నగర్లో కానీ, లేకపోతే జగ్గంపేట నియోజకవర్గం ఈ చుట్టే ప్రాంతాల్లో అతను చేసినటువంటి అనేక కార్యక్రమాలు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ కూడా వాస్తవాలను తెలిసిన తర్వాత ఆయన్ని పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. అంటే విప్లవ పార్టీలో బూర్జువా పార్టీలా ఉండదు. విప్లవ పార్టీలో ఎప్పుడు కూడా ఒక త్యాగనిరతి, ఒక ఒక విప్లవ దీక్ష, పట్టుదలతోటి ప్రజల విప్లవ జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళం అటువంటి కార్యక్రమాలకు అంకితమై ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి బలహీనతలు విప్లవ పార్టీలు కూడా ఉంటాయి. కానీ ఆ బలహీనతలు సరిదిద్దుకుని మళ్ళీ ప్రజలకే ఉపయోగపడేటువంటి మార్గంలో పయనించాలి. కానీ అది కాకుండా ఆయన మేము నిలదీస్తున్నామని, మా పార్టీలో ఉంటే ఇవన్నీ బయటకు వస్తే రేపు తలెత్తుకోలేమని, ఆయన ప్రజలకు సమాధానం చెప్పుకోలేమని, పార్టీకి సమాధానం చెప్పుకోలేమని ఆయన హఠాత్తుగా వేరే పార్టీలోకి, అంటే మా పార్టీ నుంచి చీలిపోయినటువంటి వేరే పార్టీలోకి ఈ నెల పదకొండవ తేదీన ఆయన పారిపోయాడు. అంటే మా నుంచి పారిపోయాడు, చర్చికి చర్చిలు నిలబడలా. వాస్తవానికి ఈరోజు మేము కూడా ఎప్పటి నుంచో ఈ విప్లవ పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక బలహీనతలు విప్లవ పార్టీల మీద పడుతున్న రోజులు ఇవి. ప్రజలకి ప్రజల జీవితాల విముక్తి కోసం పోరాడుతున్నటువంటి విప్లవ పార్టీలో ఇటువంటి బలహీనతలు చేరడాన్ని పార్టీ అంగీకరించదు. లేకపోతే చాలామంది ఈ పార్టీలో ఉండేవారు. ఈరోజు ఏసులాంటి అయితే మీడియా మిత్రులకి, జిల్లా ప్రజానికానికి విప్లవం తెలియజేస్తున్నాం. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ గత నాలుగు దశాబ్దాలుగా ఈ జిల్లాలో అనేక ఉద్యమాలు నిర్మిస్తూ ఉన్నది. అటు అటవీ ప్రాంతంలోనూ ఇటు మైదాన ప్రాంతంలోనూ కూడా దున్నేవానికే భూమి కావాలని భూమి భుక్తి విముక్తి లక్ష్యంగా అనేక విప్లవ పోరాటాలు నిర్మించింది. అనేక మంది కార్యకర్తలు, నాయకులు భూస్వాముల దాడులకు, రాజ్యహింసకు బలయ్యారు. అటువంటి పార్టీలో ఇక్కడ జగ్గంపేట ప్రాంతంలో ఉన్నటువంటి బూరుగుపూడి గ్రామానికి చెందినటువంటి మరుకుర్తి యేసు గత ముప్పై సంవత్సరాలుగా మా పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు రాష్ట్ర కాదు, విప్లవ పార్టీ అంటే నిరంతరం జనం కోసం పనిచేయడం అనేది త్యాగాలతో కూడుకున్నటువంటి విషయం. ఈ త్యాగాలకు నిబద్ధులై, సిద్ధాంతాన్ని నిబద్ధులై ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దీంట్లో జీవితాంతం కడ వరకు మిగులుతారు. ఒకరోజు విప్లవకారుడు ఉండటం గొప్ప విషయం కాదు, జీవితాంతం విప్లవకారుడిగా ఉండాలంటే చాలా కష్టం. ఇక్కడ ఈ జగ్గంపేట ప్రాంతంలోనే మా పార్టీ ఒక నిర్దిష్టమైనటువంటి అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించింది. కాటవపల్లి భూపోవడం కావచ్చు, అనేక కూలీ రేట్ల పోరాటాలు కావచ్చు, కార్మికవర్గ పోరాటాలు కావచ్చు, ఈ దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా రాజకీయ పోరాటాలు కావచ్చు, ఏమైనా కానీ మేము అనేక పోరాటాలు చేసాం. ఇదే యేసుని లాస్ట్ సారి కిందసారి ఎన్నికల్లో కూడా పార్టీ ఈయన బలహీన వర్గాలు చెందినవాడు, ఇతన్ని మనం అభివృద్ధి చేయాలని ఈ ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయించింది. కానీ ఇతను ఇచ్చిన అవకాశం దుర్వినియోగం చేసుకోవడమే కాకుండా పార్టీకి తెలియకుండా చాప కింద నీరులాగా గ్రామాల్లో అతను చేసినటువంటి అన్ని అసహాయ కార్యక్రమాలు కూడా దాని పార్టీ దృష్టికి రావడంతో నిలదీసిందని కేవలం ఈ పార్టీ నుంచి అతను ఉడాయించడం జరిగింది. ఇది ప్రజలందరికీ మేము తెలియజేస్తూ ఉన్నాం. మా దృష్టికి వచ్చినప్పటికే లేట్ అయింది, దానికి కూడా మమ్మల్ని ప్రజలు మీరు క్షమించాలి. ఎందుకంటే విప్లవ పార్టీ అనేది ఒక రోజుతో ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి విప్లవ మామూలు పార్టీలాగా ఇది ఉండేది కాదు. ఒక ప్రాణాలు తెగించి జనం కోసం పోరాట నిబద్ధతతో ఉండేది. అందుకని ఇటువంటి విప్లవ పార్టీలు ఉండడం చాలా కష్టం. ఈ కష్టాలను నష్టాలని భరించలేక, ఈ ఉద్యమాలకి సమాధానం చెప్పలేక, నాయకత్వం వహించలేక, పీడిత ప్రజల నుంచి మా దగ్గరికి వస్తున్నటువంటి ఆరోపణలు రాతపూర్వకంగా వచ్చిన అన్నీ కూడా వాటిని నిలదీసిందన్నటువంటి ఉద్దేశంతోనే ఆయన గారు వేరే పార్టీలకు పోయి నేను విప్లవకారుడని చెప్పుకుంటా ఉన్నాడు. మంచిదే, మేమేం కాదని అంటలేదు. మీ ఎక్కడున్నా మనం ప్రజల కోసం పనిచేయాలి. అందులో మీరు ప్రజల కోసం పనిచేసి మాకన్నా ఎక్కువగా, మా పార్టీ కన్నా ఎక్కువగా మీరు విప్లవ రాజకీయాలు చేసి ప్రజలందరూ విముక్తి కోసం పోరాడితే మేము కూడా మెచ్చుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఒకటి చెప్పదలుచుకున్నాం, మా పార్టీ విప్లవ పార్టీ, విప్లవ రాజకీయాలు కట్టుబడి ఉన్న పార్టీ.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రం పార్టీ ఇదే పేరుతో ఈ మధ్య తోకలుగా బయలుదేరినటువంటి చిట్టుపాటి వెంకటేశ్వరరావు అని చెప్పేసి వాళ్ళు ఈ చంద్ర పార్టీకి ద్రోహం చేసి విడిపోయామని చెప్పుకున్నటువంటి పార్టీలోకి ఈరోజు ఈయన హఠాత్తుగా ఉడా ఉడాయించేసి సమాధానం చెప్పకుండా ఈయన పార్టీలు ఉడాయించడం అనేది మీకు మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ఆయనకి కానీ ప్రజానికి కానీ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, విప్లవ పార్టీ చంద్ర పార్టీ ఆనాడు ఈనాడు ఈనాడు కూడా నిజాయితీగానే ఉంది, నిజాయితీగా పనిచేస్తుంది. మా నిజాయితీ పైన రాజకీయాలు ఏంటనేది మేము రాబోయే రోజుల్లో తెలియజేస్తామని ప్రజానికానికి అందరికి కూడా ఈ విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. మా పార్టీ కానీ మరుకుర్తి యేసుకు కానీ, అలాగే ఆదిన అనేటువంటి కాకినాడలో పనిచేసిన కార్యకర్తకు కానీ, ఇక్కడ బాలరాజు అనేటువంటి ఒక చిన్న కార్యకర్తకు ఆయనడో ఆయనకు కానీ, అంటే మరుకుర్తి యేసు, ఆదినారాయణ, బాలరాజు అనేటువంటి వాళ్ళకి ప్రజలందరూ కూడా వీళ్ళ పట్ల చాలా జాగ్రత్త వహించాలని, అలాగే మాకు సంబంధించినటువంటి పార్టీ నుంచి మేము బహిష్కరిస్తున్నాం కాబట్టి మీరు ఇటువంటి వాళ్ళతో మా పార్టీకి సంబంధించిన విషయాలు ఏం కూడా మీరు మీరు కలుపుకోవద్దని, మా పార్టీకి సంబంధం ఉండదని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఏమైనా యేసు సంబంధించిన విషయాలు ప్రజల్లో ఇంకా చాలామంది ఉన్నాయి, చాలామందిని భయపెడితే వాళ్ళు చెప్పడం మానేశారు. అవన్నీ కూడా ఇప్పుడు కమిషన్ వేస్తే వచ్చినాయి. వీటితో ప్రజలందరూ కూడా సవినయంగా మేము ఒక కరపత్రం వేసి వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎప్పటిలాగే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ చందన వర్గం చేసినటువంటి పోరాటాలకి సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. జిల్లా సహాయ కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు.